Hello guys, welcome to Vihaanvi vlogs. Hi hello guys, ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి అని ఇంట్లో మొత్తం నీట్గా కడుక్కొని అండ్ బయట ఆకిలి కూడా మొత్తం నీట్గా కడుక్కొని ముగ్గులు అయితే వేసుకున్నాము. అలాగే అలాగే ఇక ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇక మా దగ్గర మాకు దగ్గరలో ఉన్న మల్లికార్జున స్వామి గుడికి అయితే వెళ్ళినాం. గుడి ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి కాబట్టి మల్లికార్జున స్వామి టెంపుల్లోనైతే ఫుల్కి అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. ఫస్ట్ అయితే మేమైతే మల్లికార్జున స్వామిని అయితే దర్శించుకున్నాం. ఇప్పుడు అక్కడే ఉన్న శివలింగం దగ్గర అయితే కొంచెం ప్లేస్ చూసుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని ఇక పిండితోనైతే ముగ్గు అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే ఇక ముగ్గు అయితే కంప్లీట్ అయింది. ఇక దీపం కోసం తెచ్చిన తమలపాకులు అయితే తెచ్చి అయితే ఇక ఐదు దేవ ఐదు పెట్టాలి కాబట్టి ఇక ఐదు తమలపాకులు అయితే తెచ్చి ఇక తమలపాకులు అన్నీ పెట్టిన తర్వాత ఈ ఐదు ఇట్లలో అయితే కొంచెం పసుపు కొంచెం కుంకుమ అయితే వేసుకున్నాము. వేసుకున్న తర్వాత దీపాంతాలు అయితే దాంట్లో అయితే పెట్టాలి. ఇప్పుడైతే ఇక నేనైతే మూడు పిండి దీపాలు అయితే తెచ్చుకున్నా. ఇక మూడు తమలపాకులలోనైతే పెట్టినవి. ఇప్పుడు ఇక దీపాలు కూడా రెడీ చేసుకోవాలి కాబట్టి ఇక దీపాలు కూడా కుంకుమ పసుపు గిట్ల అయితే పెట్టి రెడీ చేసిన దీపాలు కూడా. ఇంకా ఇప్పుడైతే నేనైతే దీపాంతలలో అయితే వెయ్యి దీపాలు అయితే ఒక దాంట్లో అయితే వెలిగించుదామని చెప్పి రెడీ చేస్తున్నా. ఇంకో దాంట్లోనైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే పెట్టిన. ఇప్పుడైతే బియ్యం దీపాలు అయితే తెచ్చుకున్నాం కదా, ఇక దాంట్లోనైతే ఒత్తులు అయితే వేసినాం. ఇక ఒత్తులు అయితే అన్నిట్లలో వేసినా కదా, ఇక ఇప్పుడైతే నూనె అయితే పోసుకుంటున్నా అన్నిట్లలో.
కార్తీక పౌర్ణమికి అయితే ఉసిరి దీపం అయితే కంపల్సరీ పెట్టాలి కదా. ఇక నేనైతే మూడు దీ మూడు ఉసిరి దీపాలు అయితే పెట్టిన, మూడు పిండి దీపాలు ప్లస్ మళ్ళీ రెండు వెయ్యొత్తు, ఇంకొకటి మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే వెలిగించుకు ఉసిరి దీపాల పైన అయితే చిన్న ఒత్తులు అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే ఇక అరటి పండ్లు అయితే పెట్టిన. ఇప్పుడైతే ఇక పువ్వులు అయితే మొత్తం ఇంకా దీపాల చుట్టూ మొత్తం పువ్వులు అన్నీ పెడుతున్నా. నేను మొత్తం ఇక రెడీ చేసాక ఇప్పుడైతే ఇక నేనైతే గౌరమ్మనైతే తయారు చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత గౌరమ్మకైతే మంచిగా కుంకుమ పసుపులతో అయితే అలంకరించుకున్నా. ఇప్పుడైతే గౌరమ్మని చేసి ఇక దీపాంతల మధ్యలో అయితే పెట్టిన, పెట్టి ఇక పూలతోనైతే అలంకరించి, అలాగే ఇక దీపం అయితే ఇంటికి యజమాని పెట్టాలి కాబట్టి ఇక ఇప్పుడైతే మా ఆయననైతే దీపం అయితే ముట్టిస్తుండు. తెచ్చుకున్న ప్రసాదం అయితే ఇక్కడ సమర్పించి కొబ్బరికాయ కొట్టి ఇక పూజ అయితే ముగించుకున్నాము.
శివాంబికాయ నమః. ఓం త్రివాంబికాయ నమః. ఓం త్రివాంబికాయ నమః. మొక్కు.
అవి కాలుకు దిగుతాయి, దక్షిణ వాళ్ళకి కాలుకు దిగుతాయి. కొన్ని.
ఇప్పుడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయాక ఇక అదే టెంపుల్లోనైతే నాగమ్మ గుడి అయితే ఉంది. ఇక అక్కడికైతే వెళ్ళి ఇక నేనైతే నాగమ్మకైతే కుంకుమతోని పసుపుతోనైతే అలంకరించుకున్నాం. అలంకరించుకున్న తర్వాతనైతే దీపం అయితే వెలిగి ఇక శివునికైతే అభిషేకం చేసుకొని అయితే ఇంటికైతే వచ్చినాం. Thank you for watching. Please subscribe, share and like.